హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కదా, మా అమ్మ అయితే ఇడ్లీ వేశారు, టిఫిన్ అయితే చేస్తున్నామండి. మీరు తిన్నారా? ఏం టిఫిన్ చేశారు? కామెంట్ చేయండి. మా మిల్కీ చూడండి, టిఫిన్ తిందు, అన్నం తిందు, ఏమీ తినదు. ఏసీలో పడుకోవడం అంటే ఇష్టం దీనికి, తిండి మాత్రం తినదు. మా ప్రవీణ్ గారు చూడండి, వీడియో తీస్తున్నానని సిగ్గుపడుతున్నాడు, ఆడపిల్లలా కూర్చున్నాడు కదా. ఈరోజు వీడియో ఏమీ తీయలేదండి, నిన్నంతా నిద్రపోయాను, వీడియోస్ ఏమీ తీయలేదు. అందుకే సింపుల్గా ఈ వీడియో అయితే మా రమ్య తీసింది. మా నాన్న నేను టిఫిన్ అయితే చేస్తున్నాము. మా ప్రవీణ్ గారు ఎందుకు డల్గా కూర్చున్నాడు, ఇప్పుడే లెగిసాడండి. ఈరోజైతే మా అత్తయ్య చనిపోయింది అన్నాను కదా, ఆవిడది దినం అండి, అక్కడికి వెళ్తున్నాము. అందుకే పొద్దుటే రెడీ అవ్వాము, లేకపోతే ఈ టైంకి అస్సలు లెగవమండి, ఎలాగైనా 9 అయిపోయిద్ది. ఈరోజు పెందలాడే లెగిసాను. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మాకు అస్సలు నెట్ పనిచేయదండి, అందుకే ఎవరి వీడియోలు చూడలేకపోతున్నాను, ఎవరికి కామెంట్ కూడా చేయలేకపోతున్నానండి. ఏమీ అనుకోవద్దు. నాకు వీడియోస్ పెట్టడం కూడా చాలా కష్టమైపోతుంది. నెట్ బ్యాలెన్స్ ఎంత ఉన్నా కూడా, ఎంత హెవీగా ఉన్నా కూడా పని చేయట్లేదండి. వైఫై తీసుకుంటున్నా కూడా నెట్ అనేది అస్సలు పని చేయట్లేదు. అర్థం చేసుకోండి, కావాలని చూడట్లేదని ఎవ్వరూ అనుకోవద్దు. నెట్ పనిచేస్తే వీడియోస్ ఖచ్చితంగా చూస్తానండి. నేను వీడియోస్ పెట్టడమే కాదు, వీడియోస్ కూడా చూస్తాను. సారీ అండి.